ఈ bhogapuram airport ఈ ప్రాంత ఉత్తరాంధ్ర ఆర్థిక అభివృద్ధికి, పర్యాటక అభివృద్ధికి, పారిశ్రామిక అభివృద్ధికి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటుంది. మీరు ఎప్పుడూ చూడనటువంటి ప్రగతికి ఇది చిహ్నంగా నిలుస్తుంది. మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నారు.
విజన్ ఇవ్వడమే కాదు, దానిని నిజం చేసే సత్తా ఉన్న నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఉత్తరాంధ్ర ప్రజలకిచ్చిన మాట ప్రకారం భోగాపురంలోని అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా పూర్తి చేశారు. 96% పనులు పూర్తి చేసుకున్న ఈ ఎయిర్పోర్ట్లో జనవరి 4 ఆదివారం తొలిసారిగా విమాన ట్రయల్ రన్ను విజయవంతంగా నిర్వహించారు. ఈ విమానంలో న్యూఢిల్లీ నుండి భోగాపురం వరకు కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు ప్రయాణించారు. 2015 ఫిబ్రవరి 12న విజయనగరం పర్యటనలో భోగాపురం ఇంటర్నేషనల్ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తొలిసారిగా ప్రకటించారు. 2015 మే 20న రాష్ట్ర ప్రభుత్వం దీనికి ఆమోదం తెలిపింది. కానీ అప్పటి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు.
ఇది ఏ రకంగా న్యాయం? ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ను బాగా ఉన్నదాన్ని వదిలేసి వేరే చోటికి పోయి దిక్కుమాలిన ఆలోచన చేయడం నిజంగా ఎంత మటుకు ధర్మం అని అడుగుతా ఉన్నా.
2016 అక్టోబర్ 7న కేంద్ర ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసింది. 2018 నాటికి భూసేకరణను పూర్తి చేసి ఎయిర్పోర్ట్ పనులను మొదలుపెట్టారు. 2023 నాటికి ఈ ఎయిర్పోర్ట్ను ప్రారంభించాలని లక్ష్యం పెట్టుకున్నప్పటికీ ప్రభుత్వ మార్పుతో ఈ ప్రాజెక్ట్ ఆలస్యమైంది. 2023 మే 3న అప్పటి సీఎం వైఎస్ జగన్ ఈ ఎయిర్పోర్ట్కు మరోసారి భూమి పూజ నిర్వహించారు. కానీ పనులు మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారాయి. 2024 మేలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎయిర్పోర్ట్ పనులు ఊపందుకున్నాయి. కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా కింజరపు రామ్మోహన్ నాయుడు గారు ఉండడంతో యుద్ధ ప్రాతిపదికన bhogapuram International airport పనులను 18 నెలల కాలంలోనే పరుగులు పెట్టించారు. 2026 జూన్ నుంచి కమర్షియల్ ఫ్లైట్లు, ఆగస్టు నుంచి ప్రయాణికుల సేవలు ప్రారంభించేందుకు కూటమి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అనుకున్న షెడ్యూల్ ప్రకారం 2026 డిసెంబర్ నాటికి ఎయిర్పోర్ట్ పూర్తవ్వాల్సింది. కానీ 6 నెలల ముందే ఎయిర్పోర్ట్ను పూర్తి చేసి కూటమి ప్రభుత్వం అభివృద్ధి పట్ల తన చిత్తశుద్ధిని చాటుకుంటుంది. 2700 ఎకరాలు, 81,000 చదరపు మీటర్ల విస్తీర్ణంతో దేశంలోనే అత్యంత పొడవైన రన్వేల్లో ఒకటిగా అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయం పేరు మరికొద్ది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా మార్మోగబోతుంది.